హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే ఎలక్షన్ మూమెంట్ కదా. సో బిజీ బిజీగా ప్రచారాలు చాలా హడావిడిగా జరుగుతున్నాయి. సో ప్రతిసారి ఎలక్షన్లు రావడము, ప్రచారాలు జరగడము, జనాలు ఓట్లు వేయడము, సో ఎవరికి నచ్చిన నాయకులని వాళ్ళని ఎన్నుకొని ఉన్నత పదవుల్లో నిల్చోబెట్టడము, సరే ఇదంతా మామూలు జరిగే ప్రాసెసే. సో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినా ప్రచారాలకి నాయకులు వస్తున్నారు, ఓటేయమంటున్నారు, ఓటేస్తున్నారు, గెలిపిస్తున్నారు. ఓకే, ఓటు అడగడానికి వచ్చిన నాయకుడు బాగానే ఉంటున్నాడు, ఓటేసిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన నాయకులకి ఓటేస్తున్నారు, అదంతా జరిగే ప్రాసెసే. బట్ వచ్చిన ప్రతిసారి ప్రజలు మాకు ఈ బాధ ఉంది, మాకు ఈ కష్టం ఉంది, మాకు ఇవి నెరవేర్చండి అని ఈ ప్రచారాలు ఎలక్షన్స్ ఉన్నప్పుడు మాత్రమే ఈ నాయకులు ప్రజల దగ్గరికి వస్తారు.
చెప్తారు.
అంతకు మించి తర్వాత రానికి ఉండదు కదా, బిజీ పర్సన్స్. సో అట్లా ప్రచారానికి వచ్చి ఓటేయమని అడిగినప్పుడు ఉన్న టైము నాయకులకి, మరి ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చి పలకరించేంత టైం అయితే ఉండదు. సో అట్లాంటప్పుడు ప్రజలు ఆలోచించాలి, మనం ఎందుకు ఓటేస్తున్నాము, ఎందుకోసం ఓటేస్తున్నారు, మాకు వచ్చిన కష్టాల్ని, మాకు వచ్చిన బాధల్ని చెప్పుకుంటే వాళ్ళు తీరుస్తారు, మాకు ఈ ఆర్థిక సహాయం కావాలన్నా, మాకు పంట నష్టం జరుగుతుంది, పంటకు నష్టానికి లాభం కావాలన్నా, ఇంట్లో ఎక్స్ట్రా ఎక్స్ట్రా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ మేము నాయకుని ఎన్నుకున్నాము నమ్మకంతో, మాకు ఏ కష్టం వచ్చినా ముందుండి మమ్మల్ని కాపాడుతాడన్న నమ్మకంతోనే ఏ రైతు అయినా ఏ ప్రజలైనా సో అన్న నమ్మకంతోనే ఓటేసి ఏ నాయకునైనా గెలిపిస్తారు. సో అలాంటప్పుడు అంత నమ్మకం పెట్టుకొని ప్రజలు ఓటేసినప్పుడు సో నాయకులు కూడా వాళ్ళ వంతు పని వాళ్ళు చేయాలి కదా.
సో గెలిచిన నాయకులు అందరూ మంచోళ్ళే, వాళ్ళు పనులు చేయడానికి కూడా రెడీ. బట్ తప్పు ఎవరిదంటే ఓటేసిన జనాలది. ఎందుకంటే మాకు ఈ బాధలు ఉన్నాయి, ఈ డిమాండ్స్ తీర్చండి అని మీరు తీరుస్తారన్న నమ్మకంతో మనం ఓటేసినాం. సో వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. సో తప్పు ఎవరిదంటే మనం వెళ్ళి సార్ మీరు ఈ పని చేస్తా అన్నారు కదా, ఎప్పుడు చేస్తారు అని మనం ప్రశ్నించకపోవడం అనేదే మన తప్పు. సో మనం వెళ్ళి అడిగిన రోజు, ప్రశ్నించిన రోజు సమస్య పరిష్కారం దొరుకుతుంది అనేది నా నమ్మకం. సో మనకెందుకులే అని కామ్గా ఉన్నంతసేపు మన సమస్య మన దగ్గరే ఉంటుంది. సో ప్రజలందరూ ఒకటే ఏకగ్రీవంగా కలిసికట్టుగా వెళ్ళి ప్రశ్నించి మాకు ఈ సమస్య ఉంది తీర్చండి అని అడిగిన రోజు వాళ్ళు తీర్చరా అండి మనం వెళ్ళి అడిగితే? సో ఒకవేళ వెళ్ళి అడిగినా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా సమస్య పరిష్కారం అవ్వలేదు అని అన్నప్పుడు సో మనం ఓటేసి కూడా వేస్ట్ కదండి. వెయ్యకండి, ఓటు వేయకండి. ఓటేసినా కూడా ప్రయోజనం లేదన్నప్పుడు మనం ఓటేసి కూడా వేస్ట్. సో ప్రజలందరూ ఒకటై ఏకగ్రీవంగా ఓటు వేయకుండా ఉంటే ఆ పాలన చేసే పాలకులు మన దగ్గరికి రాలేరా?
వచ్చినప్పుడు ఇది మీరు చేస్తా అన్నారు కదండి, ఎందుకు చేయలేదని అడిగే రైట్స్ మనకు ఉన్నాయి. అడగండి, ప్రశ్నించండి. ప్రశ్నిస్తేనే సమాధానం దొరుకుతుంది ఎవరికైనా. మనం అందరం రైతులం. రైతుల బతుకులు ఎప్పుడూ ఇంతేనా? ఎవరెవరో ఎన్నెన్నో కంపెనీలు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టి శ్రమ లేకుండా కోట్ల కోట్లు సంపాదిస్తున్నారు. అదే ఎండలో ఇంతగానం కష్టపడి దేశానికి అన్నం పెట్టే రైతుకా ఇన్ని బాధలు? సో ఇదంతా జరగాలంటే ప్రజలందరూ ఏకగ్రీవంగా ఒక్కటై ఓట్లు వేయకుండా ఉండండి, నిరసన చేయండి. ఓట్ల కోసం వచ్చిన పాలకులు ఎందుకు ఓట్లు వేయలేదని అడిగినప్పుడు, మీరు మన దగ్గరికి వచ్చినప్పుడు గడిచిన పరిపాలన కాలంలో మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తా అన్న నమ్మకంతో మేము అందరం ఓట్లేసినాము. బట్ మీరు ఇచ్చిన హామీలు ఏమీ నెరవేరలేదు. గత ఏడాదిలో మీరు ఇచ్చిన హామీలు పూర్తి చేయండి, ఏకగ్రీవంగా మిమ్మల్ని ఎన్నుకోవడానికి మేము రెడీ అని మీరందరూ ఒక్కటే ఏకగ్రీవంగా కలిసి ఈ నిరసనను ప్రకటించండి. సో మన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది దీనివల్లే అని నేను నమ్ముతున్నాను గట్టిగా. ప్రజలు తలుచుకుంటే జరగలేనిది చేయలేనిది అంటూ ఏదీ లేదు. ప్రజలంతా ఏకగ్రీవంగా ఒక్కటై మా రైతు బ్రతుకులు ఇవి, మా నిరుద్యోగ బ్రతుకులు ఇవి, మా సమస్యలు ఇవి, మా డిమాండ్స్ నెరవేరుస్తా అన్నారు, నెరవేర్చలేదు. మీరు ఇప్పుడు నెరవేర్చండి, మిమ్మల్ని ఓటింగ్ లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకుంటాము. మా సమస్యలన్నీ నెరవేరుస్తారన్న నమ్మకంతో మిమ్మల్ని నిలబెట్టినాము. సో గడిచిన కాలంలో మాకు ఏ న్యాయం జరగలేదు, ఇప్పుడు న్యాయం జరిపించండి.
ఎండలో వానలో కష్టపడుతూ పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేవు. పెట్టిన పెట్టుబడులకు ఖర్చులు చాలక పురుగుల మందులు తాగి చచ్చిపోతున్నారు రైతులందరూ.
సో మాలాంటి రైతులకు, నిరుద్యోగులకు అండగా
నిలుస్తారన్న నమ్మకంతో ప్రజలందరూ ఓట్లేసి గెలిపించారు. దయచేసి ప్రజల బాధలను అర్థం చేసుకోండి.
ప్రజెంట్ రైతుల సిచ్యువేషన్ ఎట్లుందంటే
సో ప్రజలందరికీ చెప్తున్నాను, ఓటేసిన ప్రతి ఒక్కరికి ప్రశ్నించే హక్కు ఉంది, అడిగే రైట్స్ ఉన్నాయి. సో మీ డిమాండ్స్ ఏంటో ముందు ప్రభుత్వానికి విన్నవించుకోండి. సో మా డిమాండ్స్ ఇవి అని చెప్పిన తర్వాత అవి నెరవేరుస్తేనే ఓటేస్తామని ప్రజలందరూ ముందుకొచ్చి ఏకగ్రీవంగా సో ఈ డిమాండ్స్ అన్నీ ముందు పెడితేనే అది ఏ సమస్య ఉన్నా కూడా దానికి పరిష్కారం అనేది దొరుకుతుంది. మనకెందుకులే అని ఊరుకున్నంతసేపు మనకి ఏ విధమైన ఫలితం ఉండదు. సో ప్రజలందరూ ఏకగ్రీవంగా వచ్చి మాకు ఉన్న సమస్య ఇది, ఈ సమస్యను తీర్చండి, సో మేము తప్పకుండా మిమ్మల్ని గెలిపిస్తాము అని చెప్పండి. బట్ రైతాంగం అయితే ఈ గెలిచిన ప్రభుత్వాలలో ఏ ప్రభుత్వం గెలిచినా కూడా నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా, ఇప్పుడు మందు తయారు చేసే కంపెనీ మందు తయారు చేస్తుంది. సో మందుకి మాత్రం రేటు తగ్గదు, పెరుగుతూనే ఉంటుంది. సో మందు తయారు చేసిన వాడు బాగానే ఉంటున్నాడు, రేట్లు పెట్టిన వాళ్ళు బాగానే ఉంటున్నారు. బట్ దానికి మాత్రం హెచ్చుతగ్గులు అంటూ ఉండవు మందు కంపెనీకి. సో అది ఒకటి పక్కన పెట్టండి. ఇంకోటి, ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ తులానికి 1,00,000 అవుతుందేమో ఈ 2-3 రోజులలో. ప్రజెంట్ అయితే 85-82 థౌజండ్ ఉంది. సో కంటిన్యూస్గా పెరుగుతూనే ఉంది. సో బంగారం రేట్ కూడా పెరుగుతుంది. సో అది కూడా తగ్గడానికి ఛాన్సెస్ లేవు, పెరుగుతుంది, పెరుగుతూనే ఉంటుంది. బట్ మళ్ళీ నార్మల్ రేట్కి వచ్చే సిచ్యువేషన్స్ అయితే లేవు. సో పెట్రోల్, డీజిల్ వీటికి కూడా ధరలు పెరుగుతూనే ఉన్నాయి, కానీ కన్సిస్టెంట్గా పర్టికులర్గా అదే రేటు ఉంటుంది. పెరిగిన తర్వాత తగ్గడం అంటూ ఉండదు, మళ్ళీ పెరగడమే ఉంటుంది కానీ తగ్గడం అంటూ అస్సలు ఉండదు. సో ముడి సరుకులు, కిరాణా సామాను ఎన్ని రకాలంటే ప్రజెంట్ ఒక వ్యక్తికి యూజ్ అయ్యే ప్రతీది అన్నిటికీ రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. పెరిగిన తర్వాత తగ్గడం లేదు. ఆ పెరిగిన రేటు నుంచి ఇంకా పెరుగుతుంది కానీ మళ్ళీ తగ్గడం అంటే ఏమి ఉండదు. బట్ దేశానికి అన్నం పెట్టే రైతుకు మాత్రము పండించిన పంటకి ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. ఆ పండించిన పంటకి మాత్రం ఒక రేటు ఉంటే అదే రేటు 1 మంత్లో, 1 వీక్లో, 1 డేలో ఎంత వేరియేషన్స్ తగ్గుతుందంటే, సో తగ్గిన రేటు తగ్గుతూనే ఉంటుంది కానీ మళ్ళీ పెరగదు. పెరిగినా కూడా అది జస్ట్ ఓన్లీ 100, 50, 60, 2000 వరకు, 1000, 2000 మ్యాక్సిమం అంతే, అంతకు మించి రేట్లు పెరగవు. సో దేశానికి అన్నం పెట్టే రైతు పరిస్థితి అయితే అధ్వానం అంటే అధ్వానం అయిపోయింది మన సొసైటీలో. బట్ మందు అనేది హెల్త్కు ప్రాబ్లమే, అది ఏ రకంగా యూజ్ అవ్వదు బాడీకి. సో తాగడం వల్ల హెల్త్ ఇష్యూస్ రావడమే ఉంటుంది. సో దానికంత రేట్లు పెట్టి అమ్మినోడు బాగానే ఉంటున్నాడు, సరే రేట్లు పెంచినోడు బాగానే ఉంటున్నారు, కానీ తాగిన వాళ్ళకి నష్టమే. సో దానికైతే రేట్లు అయితే ఎక్కువ పెద్ద మొత్తంలో పెంచుతారు, అట్లనే ఉంటాయి దేనికైనా. బట్ రైతు పండించిన పంటకు మాత్రం ధరలు అయితే లేవు. సో ప్రజెంట్ ప్రభుత్వాలు ఏ సిచ్యువేషన్లో ఆలోచిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. మనం ఓటేస్తున్నాము అంటే ఓటుకి వాల్యూ ఉండాలి, మనం ఎందుకు ఓటేస్తున్నామని ఆలోచించి ఓటేయండి. సో నేను అనేది ఏంటంటే, రైతులు పండించిన పంటకి సేమ్ ఇలాంటి మద్యానికి, పెట్రోల్కి, డీజిల్కి కేంద్రం ఎట్లా రేట్లు నిర్ణయిస్తుందో అదే విధంగా రైతు పండించిన పంటకి కూడా కేంద్రమే రేట్లు నిర్ణయించాలి. అందులో తగ్గడం పెరగడం అంటే ఏముండదు. ఒకవేళ అందులో హెచ్చుతగ్గులు ఉండాలి అంటే పెరిగిన దాని నుంచి పెరగాలి కానీ తగ్గకుండా ఉండేలా కేంద్రం నిర్ణయం తీసుకోవాలి. రైతు పండించిన పంటకైతే ఇంతవరకు నేను చూసినప్పటి నుంచి అయితే ఏ రోజు గిట్టుబాటు ధర లేదు. సో పెట్టుబడి పెడుతూనే ఉన్నాడు, అది పండినా పండకపోయినా రసాయనాలు వాడి పంట బాగుండాలి అనేసి అని ఎంతో పెట్టుబడి పెట్టి, డబ్బులు లేకున్నా కూడా అప్పు తెచ్చుకొని మరి పెట్టి రైతులు పెట్టుబడి పెట్టి మరి పంటలు పండిస్తున్నారు. బట్ అంత పెట్టుబడి పెట్టినా కూడా పండించిన ఆ పంట వచ్చిన లాభము పెట్టుబడి కూడా సరిపోనంత రేటు ఉంది, అట్లుంది అన్నమాట. అంత తక్కువలో ఉంది పంటకి రేటు. సో నేను అంటున్నది ఏంటంటే రైతు పండించిన పంటకి ఎంత పెద్ద మొత్తంలో ఇవ్వాల్సిన అవసరం లేదు, గిట్టుబాటు ధర ఉంటే చాలు అని రైతులు వేడుకుంటున్నారు. అయినా కూడా ఇప్పటి వరకు ఏ రోజు కూడా రైతు కళ్ళలో సంతోషం లేదు. సో అంత కష్టపడినా కూడా కష్టపడ్డదానికి వాల్యూ లేదు. అసలు ప్రపంచం ముందుకు నడవాలంటే కావాల్సిందే తిండి. ఆ తిండికే రేటు లేకుండా రైతు పండించిన పంటకే విలువ లేకుండా అయిపోతుంది. సో ప్రజలందరూ ఒకసారి మేల్కొని మనం ఎందుకు ఓటేస్తున్నాము, ప్రభుత్వాలను ఎందుకు గెలిపిస్తున్నాము, మనకేం లాభం జరుగుతుంది ఆలోచించి మరీ ఓటేయండి. మెయిన్ థింగ్ ఏంటంటే రైతు పండించిన పంటకి కేంద్రం రేటు నిర్ణయించే విధంగా ప్రజలందరూ మేల్కొని ఏకగ్రీవంగా ఈ డిమాండ్ని ముందు పెట్టి మరీ ఓటేయండి వేసిన ప్రతి ఒక్కరు. సో వన్ మోర్ థింగ్ ఏంటంటే నిరుద్యోగం, యువత. సో చదువుతున్నారు, చదువుకున్న చదువు కూడా వాల్యూ లేకుండా పోతుంది. ఎన్నో లక్షలు పెట్టి మళ్ళా కార్పొరేట్ స్కూళ్ళు, కార్పొరేట్ కాలేజీలు అవి కూడా బాగానే ఉంటున్నాయి. సో పెట్టడానికి జనాలు డబ్బులు ఉన్నా లేకున్నా కూడా మంచి చదువులు చదివించాలని కార్పొరేట్ సంస్థలు ఎంత పెద్ద మొత్తంలో ఫీజులు పెంచినా కూడా అప్పులు తెచ్చి మరి పిల్లల్ని చదివిస్తున్నారు. సో ఆ చదివిన చదువుకు చదివించిన తల్లిదండ్రులకు కూడా ఏం ఫలితం లేకుండా పోతుంది. ఒక ప్రభుత్వము సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము మమ్మల్ని గెలిపిస్తే అని అప్పుడు ఓటు వేయండి, ఒక ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాము అని ఒక ప్రభుత్వం అనౌన్స్ చేసింది. సో అట్లా ఒక సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు అంటే ఈ 10 ఏళ్ళ ప్రభుత్వ పాలనలో 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. సో 20 కోట్లు కాదు కదా. సో ఆలోచించండి ప్రజలందరూ. ఫస్ట్ మనం ఓటేస్తున్నాము అంటే ఎందుకు వేస్తున్నామో ఆలోచించి ఓటేయండి. ప్రతి నాయకుడు మాకు ఓటేయండి ఓటేయండి అని అడగడము, ప్రజలందరూ ఓట్లు వేయడము, గెలిపించడము. సరే, గెలిచిన నాయకుడు హ్యాపీగానే ఉంటున్నాడు. బట్ ఓటేసిన రైతులు మాత్రము, నిరుద్యోగులు మాత్రము ఎప్పుడున్న సిచ్యువేషన్లోనే ఉంటున్నారు. సో ఓటేసిన తర్వాత మెయిన్ థింగ్ ఏంటంటే ఓటేసిన ప్రతి వ్యక్తికి ప్రశ్నించే హక్కు ఉంది. సో వెళ్ళి ధైర్యంగా వెళ్ళి అడగండి. అడగడం వల్ల నష్టమేం లేదు. సో మనకెందుకులే అని కామ్గా ఉంటున్నాం కాబట్టి ఎక్కడి సమస్య అక్కడే ఉంటుంది. సో మనం మేల్కొని ఒక అడుగు ముందేసి అడిగినప్పుడు ఏ సమస్యకైనా సమాధానం తప్పనిసరిగా దొరుకుతుంది. సో మనకెందుకులే అని మాత్రం కామ్గా ఊరుకోకండి.
సో ప్రజెంట్ రైతన్నల పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే, ఒక పత్తి పంట వేస్తే దానికి పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదు ఆ పత్తికున్న రేటు. సో ఇప్పుడు నేను చెప్పినట్టు పెట్రోల్కి కానీ, బంగారానికి కానీ, మద్యానికి కానీ, సమ్ ఇట్లా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎన్ని రకాలుగా ఉంటే అన్నిటికీ అంత రేట్లు పెరుగుతూనే ఉన్నాయి. కానీ రైతు పండించిన పంటకు మాత్రం రేట్లు పెరగడం లేదు. సో రైతు అంతగా డిమాండ్ చేసి మాకు ఇంత కావాలి అని ఏం డిమాండ్ చేయట్లేదు. పండించిన పంట గిట్టుబాటు ధర ఉంటే చాలు అని వేడుకుంటున్నారు కొన్ని ఏళ్ళ తరబడి. సో మనం ఓటేస్తున్నాం కాబట్టి ప్రశ్నించే హక్కు మనకు ఉంది, అడిగే రైట్స్ ఉన్నాయి. కాబట్టి ఫస్ట్ మన పరిస్థితి ఇది, దీనికి తగిన పరిష్కారం మాకు ఇవ్వండి అని డిమాండ్ ముందు పెట్టుకున్న తర్వాతే ఓటు గురించి ఆలోచించండి. సో ప్రజలందరూ ఓట్లేస్తున్నారు. ఓట్లేసి గెలిచిన నాయకుడు బాగానే ఉంటున్నాడు. మంచి మంచి బంగ్లాలు, కార్లు, ఎంత ఉన్నతమైన లైఫ్ని ఇస్తున్నారంటే ఈ ప్రజలందరూ ఓటేసి. సో ఈ ప్రజలందరూ ఓటేయడం వల్లే గెలిచిన నాయకులకి అంత ఉన్నతమైన స్థానంలో బ్రతికే అవకాశం ఉంటుంది. సో అలాంటి ఓట్లేసి గెలిపించిన ప్రజలు ప్రస్తుతం పండించిన పంటకు గిట్టుబాటు ధరలు లేక, పెట్టుబడులు ఎక్కువై అవి ఎట్లా తీర్చాలో అర్థం కాక పురుగుల మందులు తాగి చనిపోతున్నారు. సో అట్లాంటి రైతుల గురించి ఆలోచించండి ఉన్న ప్రభుత్వం, గెలిచిన ప్రభుత్వం. సో మెయిన్ థింగ్ ఇంకోటి ఏంటంటే, కోతులు ఎంత విపరీతంగా ఉన్నాయంటే ప్రజెంట్ ఉన్న ప్రభుత్వము ప్రజల పరిస్థితులు అన్ని విధాలుగా ఏ రకంగా ఆలోచిస్తుంది ఏమో తెలియదు, కానీ కనీసం ఈ కోతుల బారి నుండి కూడా రైతన్నలని, గ్రామ ప్రజల్ని కూడా కాపాడలేకపోతుంది. దయచేసి ఉన్న ప్రభుత్వాలైనా వచ్చే ప్రభుత్వాలైనా ప్రజలను, ఈ గ్రామ రైతులను, గ్రామ ప్రజలను, రైతన్నల పంటలను ఎంత విపరీతంగా నష్టం చేస్తున్నాయి అంటే కనీసం ఈ కోతుల బారి నుండి కూడా రైతులను కాపాడలేకపోతున్నారు. సో దయచేసి కోతుల బారి నుండి రైతన్నలను, గ్రామ ప్రజలను కాపాడవలసిందిగా కోరుకుంటున్నాము.